ఇశ్రాయేలు సైన్యానికి ఫిలిష్తీయుల యొక్క సైన్యానికి యుద్ధము జరుగుతా ఉంది. అప్పుడే అక్కడికి ఫిలిష్తీయుడైన goliath వచ్చి నిలవబడ్డాడు. 9 అడుగుల ఎత్తు, భారీ ఆకారముతో అతను నిలవబడి ఇజ్రాయేలు సైన్యమునకు సవాలు విసురుతున్నాడు. మీలో ఎవరు నాతో యుద్ధము చేయటానికి సిద్ధముగా ఉన్నారని వారిని చూసి హేళనగా మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేలు సైన్యము అతని ఆకారాన్ని చూసి భయపడి వణుకుతో అక్కడ నుండి పారిపోతూ ఉన్నారు. అప్పుడే అక్కడికి తన అన్నలకు ఆహారము తీసుకుని వచ్చిన దావీదు goliath ఇజ్రాయేలీలను హేళనగా మాట్లాడుట విని, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు దేవుని సైన్యమును తిరస్కరిస్తాడా? వాడు ఏ పాటివాడు అని చెప్పి రాజైన సౌలు దగ్గరకు వెళ్ళి, నేను అతనితో యుద్ధము చేస్తా, నా గొర్రెలను కాస్తూ ఉన్నప్పుడు వాటిని తినటానికి వచ్చిన సింహము ఎలుగుబంటిని నా దేవుని పేరట నేను జయించాను అని చెప్పాడు. అప్పుడు దావీదుకి కొన్ని యుద్ధ ఆయుధాలు, కవచము సౌలు ఇవ్వబోయాడు. దావీదు అవి నాకు వద్దు, నా దేవుడు నాకు ఉంటే చాలని వాటిని తీసి పక్కన పెట్టి నది దగ్గరకు వెళ్ళి దావీదు కొన్ని నున్నని రాళ్లను ఏరి వాటిని తన చిక్కములో పెట్టుకుని అక్కడ నుండి యుద్ధ స్థలమునకు వచ్చాడు. goliath ఎదురుగా నిలవబడ్డాడు. goliath దావీదుతో అంటున్నాడు, నేనేమన్నా కుక్క పిల్లననుకున్నావా? కర్ర తీసుకుని వచ్చావు అన్నాడు. అని ఇతని కంటే శూరుడు వీరుడు ఇజ్రాయేలీలలో లేడా అని చెప్పి నవ్వుతూ హేళనగా మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు దావీదు, ఇదిగో నా దేవుడు కత్తి చేత ఈట చేత యుద్ధము చేయువాడు కాదని ఇక్కడున్న వారందరూ తెలుసుకుంటారు, నా దేవుణ్ణి ఘనపరుస్తారని, యుద్ధము యెహోవాదే అని వడిసెలో రాయి పెట్టి దానిని గిరగిరా తిప్పి బలముగా goliath వైపుగా దానిని విసిరాడు. ఆ రాయి వెళ్లి goliath యొక్క నుదుట మీద తగిలింది. అది తగలగానే goliath అక్కడికక్కడే నేల మీద కుప్పకూలిపోయాడు. అప్పటి వరకు గర్వముతో మాట్లాడుతున్న ఫిలిష్తీయ సైన్యమంతా ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. దావీదు అక్కడికి వెళ్లి goliath ఖడ్గాన్ని తీసుకుని అతని తలను సంహరించి ఆ ఖడ్గాన్ని ఎత్తుపట్టుకుని దేవుణ్ణి ఘనపరిచాడు. ఆ విషయాలన్నీ చూసిన ఫిలిష్తీయుల సైన్యము భయముతో వణుకుతో అక్కడ నుండి పారిపోతూ ఉన్నారు.
అక్కడ ఉన్న ఇజ్రాయేలు సైన్యమంతా కూడా దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, ఆ జయాన్ని బట్టి అరుస్తూ కేకలు వేస్తూ ఉన్నారు. రాజైన సౌలు కూడా దావీదును పొగుడుతూ ఉన్నాడు. దేవుడు మన పక్షముగా ఉన్నాడు, విజయమిచ్చాడని చెప్పాడు. బెత్లెహేము పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా కీర్తనలు పాడుతూ దావీదుని పొగుడుతూ, దావీదుకు 10,000 మంది అని చెప్పి కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా వారి యొక్క బలం మీద, శక్తి మీద, ఆయుధాల మీద ఆనుకున్నారు. గొలియాతును జయించలేకపోయారు. దావీదు మాత్రము దేవుడి మీద ఆనుకున్నాడు. యుద్ధము యెహోవాదే అన్నాడు, విజయాన్ని సాధించగలిగాడు. మనము దేవుని మీద ఆనుకుంటే ప్రతి విషయములో మనకి జయం కలుగుతుంది. ఈ యొక్క వీడియోను లైక్ చేయండి.